నమస్కారం, Today Vgr కి స్వాగతం. తిరుపతి జిల్లా వెంకటగిరి మండల కార్యాలయంలో మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం మస్టర్డ్ బుక్ రికార్డుల పరిశీలనలో ఫీల్డ్ అసిస్టెంట్ల పనితీరుపై ఎంపీడీఓ గుణశేఖర్ రెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు. ఫీల్డ్కు చెందిన ఎం బుక్ మాన్యువల్ మస్టర్డ్ కు గాను ఆన్లైన్లో మస్టర్డ్ కు గాను వ్యత్యాసం ఉండడంతో ఈ తేడా ఎందుకు వచ్చిందని, ఇలా ఉంటే ఉద్యోగాలు ఉంటాయని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఫీల్డ్ అసిస్టెంట్ల పనితీరుపై టెక్నికల్ అసిస్టెంట్లు పర్యవేక్షణ ఉండదని ప్రశ్నించారు. ఈ తీరు మార్చుకోకపోతే చర్యలు తప్పవని మరియు ఉన్నత అధికారుల దృష్టికి తీసుకువెళ్లి తగిన చర్యలు తీసుకుంటామని ఆదేశించారు. ఈ రికార్డుల పరిశీలనలో టెక్నికల్ అసిస్టెంట్లు, ఫీల్డ్ అసిస్టెంట్లు ఉన్నారు.
ఒకటేది ఖాళీ అయితే చెప్పండి. నాకేం పని పాట లేకుండా చూసుకుంటున్నాను, చెప్పండి.
ఏమమ్మా?
దాంట్లో అతను అతను నిన్న మొన్న తెలిసి తెలియదు, మీరు చూసుకోవాలి. నాకు పని పాట లేక నేను చెక్ చేసి నాకు ఎంత పని అవుతుంది చెప్పండి.
ఇది
నేను ఎంత ఎంత సంతకం పెట్టుకుంటాను? పెద్దవాడి దగ్గర లేనే లేదు ఇక్కడ. ఇక్కడ ఉంది. పెద్దవాడి దగ్గర ఎక్కడ ఉన్నారు?
ఫస్ట్ పంపించలేదు.
అమ్మపాలెం. మళ్ళీ ఇక్కడ నుంచి వచ్చినారు? ప్రజెంట్ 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 అని ఈ నాలుగు ప్రజెంట్ ఉంది. ఎన్ని ఉన్నాయి? ఒకటి, రెండు, మూడు.
పంపించినాను.
వస్తాను.